అలాగే సంక్రాంతి పండుగ ఈ ప్రాంతంలో బాగుంటుంది అనుకున్నా, అందరూ చేపట్టే కదండి, మానేస్తే ఏం బాగుండదుగా. అంచేత మనొక్కరు బాగుండడం కాదు, మన పక్క వాళ్ళు బాగున్నారా? ఇంటింటి సౌభాగ్యమే దేశభాగ్యమై సంక్రాంతి రథమట్లు సాగుతుండ. సంక్రాంతికి రథం ముగ్గు వేస్తారు. భోగినాడు రథం ముగ్గు వేసేటప్పుడు రథం ఒక భాగం ఇంటి వైపుకి, గుమ్మం వైపుకుంటుంది. సంక్రాంతి నాడు రథం ముగ్గు వేస్తారు, ఆ ఆ ముఖ భాగం అటువైపుకుంటుంది. అంత అంత ఆలోచన ఉంది అందులో. రథం ముగ్గు ఎలా పడితే అలా వేసేయకూడదు. మొదటి రోజు వేసేటప్పుడు రథంలో సారథి కూర్చునే భాగం ఉందే, అది ఇంటి వైపుకుంటుంది. అంటే సంక్రాంతి లక్ష్మి ఇంట్లోకి వస్తుంది. సంక్రాంతి నాడు కనుమ నాడు వేసేటువంటి రథం ముగ్గులో ఆ సారథి కూర్చున్న భాగం అటువైపుకుంటుంది. సంక్రాంతి లక్ష్మిని గౌరవంగా సాగనంపుతున్నాం, శాశ్వతంగా మన ఇంట్లోనే ఉండమని అనకూడదు, అది మళ్ళీ స్వార్థమే. ఆవిడ ఎక్కడ దొరకదలుచుకుంటే అక్కడ పెడుతుంది, దానికే ఉందండి. ఆడపిల్ల పుట్టింటికి వస్తే స్వాగతం చెబుతాం, ఉండిపోమ్మా అంటే కూడా తప్పు. వీడియోకులు అయితేనే ఉంటారు, లేకపోతే ఉండరు, తప్పు కదా, వెళ్ళిపోమని చెబుతాం. ఒకవేళ ఆవిడ ఏదైనా నాకు వెళ్ళాలని లేదంటే తప్పమ్మా, పెళ్ళైన అమ్మాయి అలా ఉండకూడదు నచ్చే పంపిస్తాం. లేదా సంక్రాంతి లక్ష్మి అయినా అంతే. అంచేది వచ్చేటప్పుడు ఆనందంగానే స్వాగతం చెప్పు, వెళ్ళేటప్పుడు ఆనందంగానే పంపించు, ఆడపిల్లని పంపించినట్టే. అందుకని వచ్చేటప్పుడు మొదటి రోజున రథం ముగ్గు వేస్తే ఆ సారథి కూర్చునే స్థానం ఇంటి వైపు, గుమ్మం వైపుకు ఉంటుంది, మన గుమ్మం వైపుకి, మనం లోపలికి ఆహ్వానిస్తున్నాం. అంత సంతోషంగానే మళ్ళీ పంపించాలి కదా, మరి వచ్చిన చుట్టాలను పంపిస్తాం కదా. రెండో రోజు మూడో రోజు ముగ్గు వేసినప్పుడు మూడో రోజున ముఖ్యంగా వేసేటప్పుడు ఆ రథం ముగ్గు అటు వేస్తారు, ఆ సారథి స్థానం అటు వేస్తారు. అంటే వెళ్ళరామ్మా, మళ్ళీ మళ్ళీ ఏడాది నేను పిలుస్తామమ్మా అంటే ఇంకోళ్ళ ఇంటికి వెళ్ళమనే కదా, రథమేం ఆగదు కదా. అంటే మన సౌభాగ్యంతో పాటుగా అందరి సౌభాగ్యాన్ని మనం కోరుతున్నాం. అది సంక్రాంతి. అందుకే సంక్రమణం అనే మాటకి రేపు రేపు ఎందుకండి మకర సంక్రమణం? ఇవాళ అమావాస్య వెళ్ళిపోయింది, పొద్దున్న పాడ్యం వచ్చింది, పుష్యమాసం ప్రవేశించింది, రేపటి నుంచి మకర సంక్రమణం ఒకటి. ఏమిటి? మకర రాశిలో సూర్యుడు ప్రవేశించి, సూర్యుడు ఎక్కడికి ప్రవేశించరు, సూర్యుడు ఒక చోట ఉంటాడు. మకర రాశికి సంబంధించిన నక్షత్ర సముదాయం అంతా ఆయన సమీపానికి చేరింది, దాని ఉద్దేశం అది. సూర్యుడు ఎక్కడ కదలు, సూర్యుడు ఒక చోట ఉంటాడు, చంద్రుడే కదులుతూ ఉంటాడు. మనం చాంద్రమానం ప్రకారం జరుపుకుంటాం కాబట్టి ఈ పండుగలన్నీ జరుపుకుంటాం. మకర రాశి అంటే ఒక రాశి, నక్షత్ర సముదాయమే కదా రాశి. ఆ నక్షత్ర సముదాయం అంతా సూర్య సమీపానికి చేరుతుంది, అదే మకర రాశి. దీన్ని ప్రత్యేకించి సంక్రమణంగా ఎందుకు జరుపుకుంటారు? నిజానికి ప్రతి నెలలో ఓ సంక్రమణం ఉంటుంది. మేష సంక్రమణం, వృషభ సంక్రమణం, తులా సంక్రమణం ప్రతి రాశికి ఉంటుంది. కన్యా సంక్రమణం ప్రతి పన్నెండు రాశులకి పన్నెండు సంక్రమణాలు ఉంటాయి. దీన్ని ఎందుకు జరుపుతామంటే రేపటి నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం, దక్షిణాయనం వెళ్ళిపోయింది, ఉత్తరాయణం వచ్చింది. దక్షిణాయనంలోనే పండుగలు ఎక్కువ ఉంటాయి, ఉత్తరాయణంలో పండుగలు తక్కువ ఉంటాయి. ఉత్తరాయణం వచ్చిందని సంతోషం కాదు, మనకి పండగ సెలవులు ఉండవు. ఇంకా ఇక ఈ తర్వాత వచ్చే పండుగ శివరాత్రి, దాని తర్వాత ఉగాది, శ్రీరామనవమి అయిపోయినట్టే, మళ్ళీ సెప్టెంబర్ రావాల్సిందే చూసుకోండి. శ్రీరామనవమి తర్వాత పండుగలు లేవు. ఏప్రిల్లో శ్రీరామనవమి వస్తుంది, తర్వాత మే, జూన్, జూలై ఏం లేవండి. ఆషాఢం కూడా ఏం లేదండి, మళ్ళీ వినాయకుడు రావాల్సిందే.
ఉత్తరాయణంలో పండుగలు లేవు, కానీ అది పుణ్యకాలం. దక్షిణాయనంలో పండుగలు ఉన్నాయి, అది అంత పుణ్యకాలం కాదని. అంటే భారతీయ సంస్కృతికి ఒక వ్యవస్థ కల్పించిన ఋషులు ఆలోచించిన విధానం ఏమిటంటే, పుణ్యకాలం అయినప్పుడు ఎలాగూ పుణ్యాలు చేస్తారు, వేరే కాలంలో కూడా వీళ్ళు పుణ్యాలు చేయాలి అంటే పండగలో పబ్బాలో ఉండాలి కదా. అందుకని ఈ దక్షిణాయనం అంతా పుణ్యతిథులు పండగలు ఎక్కువ పెట్టేశారు. వినాయక నవరాత్రులు, దేవీ నవరాత్రులు, కార్తీక మాసం మహాపుణ్యం, దీపావళి మార్గశిర మాసం విష్ణువుకి చాలా ఇష్టం మహాపుణ్యం, ఇలా మొత్తం పెట్టేశారు రథసప్తమి వరకు. అంటే ఏమిటి, అంత పుణ్యకాలం కాదు, కొంచెం చెడ్డకాలం అన్న సందర్భంలో మన మనస్సులు చెడుదారి పట్టకుండా పండగలు పెట్టేశారు. ఇది మనస్సు నిగ్రహించే విధానం. ఇంట్లో పిల్లలు దెబ్బతింటున్నారు అనుకున్నాం అనుకోండి, కాస్త మనం ఒక ఓ చూపు వాళ్ళ మీద పెట్టి వాడు ఫోన్లో ఏం చేస్తున్నాడో చూసి ఏమైనా చూడకూడదు నువ్వు చూస్తున్నాడు అంటే వాడు దాన్ని దూరంగా ఉంచి చెప్పవలసిన కథలో సరదాగా మనం చెబితే వాడు చూడట కదా, కాస్త దృష్టి పెడితే కనీసం మనం చూస్తున్నామని భయం ఉంటే. ఈ రోజుల్లో పిల్లలంటే అందరూ ఇలాగే ఉన్నారు, ఇంకా మనవాడేనయ్యో ఆ పక్కింటి పిల్లాడే, ఈ సాగతీత వద్దమ్మా, వాడు మనకంటే చెడిపోయాడు కాబట్టి మనం ఆనందిస్తున్నామా? దుర్మార్గ బుద్ధి అంటారు దీన్ని. వాడు మనకంటే చెడిపోయాడు కాబట్టి మనం ఆనందిస్తామా? వాడు మనవాడు కూడా చెడకుండా చూడాలి కదా. మనం మనవాడు చెడిపోతున్నట్టు తెలుసుకుని కూడా ఏమంటాం అంటే, మా వాడు ఇంకా చాలా నయం, రోజుకు పది సిగరెట్లే కాలుస్తాడు, పక్కింటి వాడు పది డబ్బాలు కాలుస్తున్నాడు. ఇప్పుడు దానివల్ల ఈ సమస్య ఏమైనా పరిష్కారం అయిందా? వాడిని అనుకోవడం మనకు ఆనందంగా ఉంది. ఇక్కడ పరిష్కారం కావాలి అంటే ఎందుకు కాలుస్తున్నాడో, ఎందుకు వ్యసనాల పాలు అవుతున్నాడో, వాడికి అసలు కాలక్షేపం లేక చేస్తున్నాడో, ఏం చేస్తున్నాడో. మీరు సిగరెట్లు కాల్చే వాళ్ళని కాదమ్మా, చిరుతిళ్ళు ఎక్కువ తినేవాళ్ళని కూడా మీరు గమనించండి. వాళ్ళకి మైండ్ ఒక చోట ఉండదు, మనస్సు ఒక చోట ఉండదండి. కాలక్షేపానికి తింటారండి వాళ్ళు, ఆకలేసి తినరండి. చిరుతిళ్ళు ఎక్కువ తింటున్నారంటే కాలక్షేపానికి తింటున్నారు. కాలక్షేపం బఠానీలని పేరు వాటికి. వాడికి ఏమీ తోచక ఏదో ఒకటి తింటాడు, మళ్ళీ తోచక మళ్ళీ తింటాడు, ఇంత లావు అవుతాడు. అంటే తోచేంత పని వాడికి పెట్టేస్తే తిండి. అది ఉపాయం చేయాలి. ఈ ఆలోచన చేస్తారు. అందుకే దక్షిణాయనంలో పండుగలు ఎక్కువ. ఈ దక్షిణాయనం పోయి మళ్ళీ ఉత్తరాయణం సహజంగా ఉండే పుణ్యకాలం వస్తుంది. సహజంగా ఉండే పుణ్యకాలము అంటే మనం ఏం చేసినా పర్వాలేదు, ఉత్తరాయణంలో పోయిన వాళ్ళందరికీ మోక్షం వస్తుంది. లేదండి, ఉత్తరాయణంలో పోయిన వాళ్ళకి పుణ్యలోకాలు వస్తాయని చెప్పారు, మోక్షం వస్తుందని చెప్పలేదండి. అతిశయోక్తులు మాట్లాడద్దు దయచేసి. ఉత్తరాయణంలో పుణ్యకాలంలో పోతే స్వర్గం రావచ్చు, పుణ్యలోకాలు రావచ్చు, మోక్షం రాదండి. జ్ఞానాదేవతు కైవల్యం. నువ్వు దక్షిణాయనంలో పోయినా ఉత్తరాయణంలో పోయినా అమావాస్య నాడు పోయినా ఏకాదశి నాడు పోయినా పోయే సమయానికి ఆత్మజ్ఞానం సంపూర్ణంగా ఉందా లేదా అన్నదాన్ని బట్టే మోక్షం వస్తుందండి. అందుకే తెలుగులో సామెత ఏమిటో తెలుసా? అన్నీ తెలిసిన వాడు అమావాస్య నాడు పోయాడు, ఏమీ ఎరగని వాడు ఏకాదశి నాడు పోయాడంట.
అన్నీ తెలిసిన సిద్ధాంతి గారు మాబోటి పండితులు కర్మ కాలితే అమావాస్య నాడు పోతాడు. అంత మాత్రం చేత అమావాస్య నాడు పోయాడు కాబట్టి ఆయనకి ఏదో అయిపోతుందని మీరు అనొద్దు. ఆయన జ్ఞానంతోనే పోయి ఉండొచ్చు, ఆయనకి మోక్షం రావచ్చు. అమావాస్య నాడు పోతే రాదని ఏమీ లేదు. అమావాస్య నాడు పుట్టినంత మాత్రాన అందరూ దొంగలు ఎవరు. చిన్నతనంలో అనేవారు అమావాస్య నాడు పుడితే దొంగ అవుతారని. ఏం అవరు. ఎందుకు అనేవారు అంటే పూర్వం దొంగలు అమావాస్య నాడే దొంగతనం చేసేవారు, వాళ్ళకు నియమం ఉండేది. ఇప్పుడు అమావాస్య లేదు, ఆదివారం లేదు, ఇప్పుడు దొంగతనాలు లేవు దేశంలో, అన్ని దోపిడీలే. దొంగతనం ఎక్కడుంది? అంత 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 తీరిక వాడికి. కన్నం వేసి లోపలికి వచ్చి ఇంట్లో వాళ్ళకి ఏదో మందు పెట్టి అంత ఓపిక లేదని కాలింగ్ బెల్ కొట్టి తలుపు దిగానే ఒక రాడ్ ఎట్టు కొడుతున్నాడు, మొత్తం పట్టుకుపోతున్నాడు. దోపిడీలే కానీ దొంగతనాలు ఎక్కడున్నాయి ఇప్పుడు? అంటే వీడికి ఆదివారం లేదు, అమావాస్య లేదు. ఆ సామెతను ఇప్పుడు అన్వయింపు చేసుకోవాలంటే జాగ్రత్తగా చూడాలి. ప్రతి వాళ్ళ సౌభాగ్యం మన సౌభాగ్యమే. మనం బాగుంటే సరిపోదు, అందరూ బాగుండాలనుకోవడమే సంక్రాంతి. kanuma ఇది చాలా ముఖ్యమైన పండుగ, ఎల్లుండి వచ్చేది గమనించాలి ప్రత్యేకంగా. పశు పూజలో కూడా పశుపతి పూజనే కనుమన్న సంస్కృతి ఘనత చూప. ఎద్దుల్ని పూజిస్తాం, ఆవుల్ని పూజిస్తాం, అన్ని రకాల జంతువుల్ని పూజిస్తామండి. అందుకే ఆ రోజు ప్రయాణాలు నిషేధం చేశారు. మీరు గమనించండి, సెంటిమెంట్ పెట్టుకోకండి. కనుమనాడు ప్రయాణం చేస్తే ఏదో అయిపోతుంది, ఏం అవ్వదు, దాని గురించి కాదు అది. పూర్వం ప్రయాణాలన్నీ జంతువుల ద్వారానే జరిగేవి. ఒంటెద్దు బండి, రెండెడ్ల బండి, గుర్రపు బండి, వేరే సాధనం చెప్పండి. పూర్వకాలం ఓ యాభై ఏళ్ల క్రితానికి వెళ్ళండి, ఏమున్నాయమ్మా? కార్లు ఉన్నాయా? విమానాలు ఉన్నాయా? రైళ్ళు కూడా ఎన్ని ఉన్నాయా? నేను పశ్చిమ గోదావరి జిల్లాలో పుట్టినవాడిని. డెబ్భై ఆరులో నేను డిగ్రీ చదివా. అంతవరకు రైలు ఎక్కలేదు నేను. డిగ్రీ అయ్యే వరకు రైలు ఎక్కల, ఒకటి రెండు సార్లు ఎక్కానేమో అంతే. అది కూడా తాడేపల్లిగూడెం నుంచి రాజమండ్రి వెళ్ళే ప్యాసింజర్ ఎక్కి ఏదో పెద్ద న్యూయార్క్ విమానం ఎక్కినట్టే ఫీల్ అయిపోయాం ఆ రోజుల్లో. ఇంత ఇంత ఈ గంట ప్రయాణం తాడేపల్లిగూడెం రాజమండ్రి ప్యాసింజర్ బండి. మా మేనత్త కొడుకు పెళ్ళి అయితే వెళ్ళామన్నమాట, ఏదో డెబ్భై ఐదులో ఎప్పుడు, అదో పెద్ద ప్రయాణం మాకు. అటువంటి రోజుల్లో బండి సాధనం అంటే ఏమిటండి? బండి రెండెడ్ల బండేగా. ఆడపిల్లని పుట్టింటికి పంపినా అత్తారింటికి తీసుకొచ్చిన రెండెడ్ల బండే, ఒంటెద్దు బండి లేదా జట్కా బండి. మరి ఇవన్నీ జంతువులే కదా. మీరు కనుమనాడు జంతువులకు పూజ చేసి ఆ రోజు వాటికి సెలవీయకుండా ప్రయాణంలో పెట్టి కంచీకరతో కొట్టి బాధపడితే అలాగా, అందుకని కనుమనాడు ప్రయాణం చేయొద్దన్నారు. ప్రతి ఆచారం వెనకాల శాస్త్రీయమైన కోణం ఉంది హిందూ ఆచారాల్లో. దయచేసి గమనించండి, పిచ్చి నమ్మకాలు పెంచుకోకండి. నేను నా పోరాటం అంతా వాటి మీదే. ఆచారం వెనకాల ఉండే శాస్త్రీయత గమనిస్తే పాటించాలో అక్కర్లేదో నిర్ణయించుకుంటాం, దానికే ఉంది, పెద్ద ప్రమాదమేం లేదు అందులో. ఏదో జరిగిపోతుందని కాదు అక్కడ.